ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా ప్రభుత్వం మోసం చేస్తోందని కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. దొడ్డు బియ్యానికి బోనస్ పై మాట మార్చారని, వ్యయం మొత్తం కేంద్రం భరిస్తున్న ధాన్యం కొనుగోళ్లలో ప్రభుత్వం విఫలమైందని, నిరుద్యోగ భృతి ఎందుకు అమలు చేయట్లేదని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తోందన్నారు బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. నలభై ఐదు రోజులుగా ధాన్యం కొనుగోళ్లు చేయట్లేదని, దొడ్డు బియ్యానికి బోనస్ ఇవ్వట్లేదని, నిరుద్యోగ భృతి ఇంకా ఎందుకు అమలు చేయట్లేదని సీఎం రేవంత్ రెడ్డిని కిషన్ రెడ్డి ప్రశ్నించారు.
నిరుద్యోగ యువతకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు రైతులకు, అటు నిరుద్యోగులకు, ఇటు మహిళలకు వెన్నుపోటు పొరుస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మహిళలకు కూడా రెండు వే రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పారు. సోనియా గాంధీ స్వయంగా చెప్పింది, ప్రియాంక గాంధీ స్వయంగా చెప్పింది, రాహుల్ గాంధీ ఊరూరే చెప్పాడు. ముఖ్యమంత్రి చాలా లేచి లేచి మాట్లాడాడు ఎలక్షన్స్లో. ఈరోజు ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రిని. విద్యార్థులకు ఐదు లక్షల గ్యారంటీ కార్డు ఇస్తానని చెప్పాడు. అది కూడా ఈరోజు అతిగతి లేదు.